నమస్తే అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్, నన్ను చాలామంది అడిగిన టాపిక్, unskilled jobs reality Sweden లో ఇప్పుడు ఎలా ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తర్వాత. సో నాకు వచ్చే కమెంట్స్, క్లీనింగ్ జాబ్స్ ఎలా ఉంటాయి, వేర్ హౌస్ జాబ్స్ దొరుకుతాయా, కొంచెం హెల్ప్ చేస్తారా, ఏజెంట్స్ త్రూ అన్స్కిల్డ్ జాబ్స్ దొరుకుతాయా, ఏజెన్సీస్ డీటెయిల్స్ చెప్తారా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తర్వాత అసలు సిచ్యువేషన్ ఎలా ఉంది. సో వీటన్నిటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందామండి. అన్స్కిల్డ్ జాబ్స్ అసలు ఏం పాసిబుల్, ఏం పాసిబుల్ కాదు చూద్దాము. సో మీరు ఈ అలాంటి ప్లాన్ ఎవరైనా ఉన్న వాళ్ళు అన్స్కిల్డ్ జాబ్స్కి ట్రై చేస్తున్న వాళ్ళు ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకు కంప్లీట్ క్లారిటీ వస్తుంది. అన్స్కిల్డ్ జాబ్స్ అంటే ఏంటో చూద్దాం. క్లీనింగ్ అండి, రెస్టారెంట్ అవ్వచ్చు, హోటల్స్ అవ్వచ్చు, క్లీనింగ్ జాబ్స్, ఇంకా వేర్ హౌసింగ్, ప్యాకింగ్ లాంటివి, డెలివరీస్, హౌస్ కీపింగ్ అంటే ఇల్లులోకి వెళ్ళి వాళ్ళని అంతా సర్దటం, క్లీన్ చేయటం, ఇంకా హోటల్ స్టాఫ్గా కిచెన్లో వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ చేస్తూ ఉండటం, ఫ్యాక్టరీలో హెల్పర్గా, ఇవన్నీ అన్స్కిల్ జాబ్స్. సో వీటన్నింటికి పెద్దగా డిగ్రీ ఏ వేరే డిగ్రీ అవసరం లేదండి, స్పెషల్ స్కిల్స్ కూడా అవసరం లేదు. సో అందరూ అనుకుంటారు ఈజీగానే వచ్చేస్తాయి అని అనుకుంటారు, జాబ్స్ ఈజీగా వస్తాయి, వీసా కూడా ఈజీగా వచ్చేస్తుంది అని అనుకుంటారు. కానీ రియాలిటీ అంటే నిజంగా ఉన్న పరిస్థితి అది కాదు. ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను, కేర్ఫుల్గా వినండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో గవర్నమెంట్ ఒక రూల్ ఇష్యూ చేసింది, approximately thirty two thousand S E K salaries ఇవ్వాలి అని. ఇవ్వకపోతే దానికంటే తక్కువ ఉంటే కానీ వర్క్ పర్మిట్స్, వీసాస్ అప్రూవ్ చేయరు. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ముందు ఆ శాలరీస్ రేంజ్ తక్కువగా ఉండేది, సో కొంచెం ఛాన్సెస్ ఎక్కువగా ఉండేది. యాక్చువల్గా అన్స్కిల్ జాబ్స్ శాలరీస్ ఎంత ఉంటాయంటే ఇరవై నుంచి ఇరవై ఐదు వేల దాకా ఎస్ఈకే ఉంటుంది. సో గవర్నమెంట్ రూల్ ఏం పెట్టిందంటే ఇంత ముప్పై రెండు వేలు ఉన్న జాబ్ వాళ్ళకే వర్క్ పర్మిట్స్, వీసాలు అప్రూవ్ చేస్తారు. అన్స్కిల్డ్ జాబ్స్ అంత శాలరీస్ ఇవ్వరు కాబట్టి అన్స్కిల్స్ జాబ్స్తో ఇండియా నుంచి ఇక్కడికి రావడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అయిపోయిందండి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తర్వాత. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ అండి, మెయిన్గా ఇక్కడ జాబ్స్ ఇస్తున్న వాళ్ళు ఫస్ట్ లోకల్ని ప్రిఫర్ చేస్తారు. సేమ్ జాబ్స్కి, సేమ్ అన్స్కిల్ జాబ్స్కే స్టూడెంట్స్ అప్లై చేస్తారు, ఓకేనా, రెఫ్యూజీస్ అప్లై చేస్తారు, లోకల్స్ అప్లై చేస్తారు, మళ్ళీ స్వీడన్ కాకుండా బయట you so jobs అంటే ఎంప్లాయర్స్కి జాబ్స్ ఇచ్చే వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఆల్రెడీ. ఇక్కడ ఉండేవాళ్ళు యూరోపియన్స్, స్టూడెంట్స్, రెఫ్యూజీస్ ఇవంతా చాలామంది ఉన్నారు. సో అందుకే వాళ్ళు లాంగ్వేజ్ ఒక బ్యారియర్ పెట్టారు, లోకల్స్ని తీసుకుంటారు. యూరోపియన్ కంట్రీ కానీ లోకల్స్ కానీ తీసుకుంటే కానీ వాళ్ళకి వీసా ఈ ప్రాసెస్ అంతా ఉండదు, డైరెక్ట్గా తీసేసుకోవచ్చు.
సో వాళ్ళు ఆలోచిస్తారు, ఇండియా నుంచి అంటే అవుట్ ఆఫ్ యూరోప్, మనం ఇండియా గురించి మాట్లాడుతున్నాం కాబట్టి బయట ఇండియా నుంచి వాళ్ళకి వీసా అంతా అప్రూవ్ చేసి పేపర్ వర్క్ చేసి అక్కడ నుంచి తెప్పించుకోవాలా అని ఆలోచిస్తారు. నెక్స్ట్ భాష గురించి మాట్లాడదాం. చాలామంది అనుకుంటారు నాకు ఇంగ్లీష్ వచ్చు నేను మేనేజ్ చేస్తాను అని. కాదండి, అది క్లీనింగ్ జాబ్స్ అవ్వచ్చు, వేర్ హౌస్ అవ్వచ్చు, ఇంకా హెల్పర్స్ అవ్వచ్చు హోటల్లో కానీ ఎక్కడైనా వాళ్ళు ఎలా చేయాలి ఏం చేయాలి అన్ని ఇన్స్ట్రక్షన్స్ మీకు అన్ని ఇచ్చేవాళ్ళు స్వీడిష్లోనే చెప్తారు. సో స్వీడిష్ లాంగ్వేజ్ రాకపోతే ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ మీకు, ఓకేనా? స్వీడన్ లాంగ్వేజ్ స్వీడిష్ లాంగ్వేజ్ మీకు అసలు అన్స్కిల్డ్ జాబ్ మీస్ జాబ్స్ మీద వచ్చే ఆలోచన ఉంటే ఇప్పుడే లాంగ్వేజ్ నేర్చుకోవడం మొదలెట్టండి. సో రియలిస్టిక్గా నిజంగా ఎవరికి జాబ్స్ వస్తాయో చూద్దామండి. ఆల్రెడీ ఇక్కడ ఉన్నవాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు అంటే ఎవరు? స్టూడెంట్స్, రెఫ్యూజీస్, ఇంకా డిపెండెంట్ మీద వచ్చి ఉంటారు. అంటే వైఫ్ ఆర్ హస్బెండ్ కానీ జాబ్తో వచ్చి మిగతా మిగతా ఒకరు వాళ్ళు జాబ్ కోసం వెతుక్కున్న వాళ్ళు, లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు, మీకు ఆల్రెడీ ఎవరైనా నెట్వర్క్ తెలిసి రెఫరెన్స్ ఉన్న వాళ్ళు, వీళ్ళకి మాత్రమే ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇండియా నుంచి ఆల్మోస్ట్ అన్స్కిల్ జాబ్స్ చాలా కష్టం అండి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తర్వాత. సారీ టు సే, ఎవరు ప్లాన్ చేసుకోకుండా ఉంటే మంచిది. అంటే మీరు డైరెక్ట్గా అన్స్కిల్డ్ జాబ్ కోసమే వస్తున్నాము అనుకుంటే చాలా కష్టం. అసలు బ్యాకప్ ప్లాన్, డబ్బులు సేవింగ్స్ ఏం లేకుండా బ్యాకప్ ప్లాన్ లేకుండా వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఏదో ఏజెంట్స్ మీద వాళ్ళు పంపించేసినారు అని వస్తే కష్టం. ఎందుకంటే మ్యాక్సిమం ఏజెంట్స్ మోసం చేసేవాళ్ళే, జాబులు ఇప్పించేవాళ్ళు డబ్బులు తీసుకోరు లక్షలు లక్షలు. అదొకటి గుర్తు పెట్టుకోండి మైండ్లో. ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేస్తారు, ఫేక్ కంపెనీ పేరు అవ్వచ్చు, రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, వర్క్ ప్రాసెస్ అవ్వచ్చు, వీసా అవ్వచ్చు, మీకు అన్నీ నకిలీ ఫేక్వి క్రియేట్ చేస్తారు. సో మోసపోవద్దండి. లాంగ్వేజ్ భాష రాకుండా కూడా రావద్దండి. ఇలా వస్తే చాలా రిస్క్లో పడతారు, చాలా ఇబ్బంది పడతారు. కామన్గా మన వాళ్ళు అనుకునే మిత్స్ అంటే నిజం అనుకున్నవేంటో చెప్దాము. వీసా ఖచ్చితంగా వచ్చేస్తుంది, ఏజెంట్స్ వాళ్ళు ఇప్పించేస్తారు, లాంగ్వేజ్ ఏం అవసరం లేదు, ఇంగ్లీష్ ఒకటి కొంచెం ఉంటే చాలు, ఎక్కువ డబ్బులు వచ్చేస్తాయి, జీతాలు బాగా ఎక్కువ సేవ్ చేసుకోవచ్చు. లేదండి, ఇప్పుడు ప్రస్తుత ఇప్పుడు పరిస్థితి అస్సలు ఎలా లేదు. అన్నీ బతకడానికి, ఉండటానికి, తినటానికి అన్ని రేట్లు పెరిగిపోయినాయి. సో ఆ వచ్చే జీతం సరిపో సరిపోతుంది, కానీ మీకు ఎక్కువ మిగలదు. కొంతమంది టూరిస్ట్ వీసా, విజిటర్ వీసా మీద వచ్చి జాబ్ చేయాలనుకుంటారు, అది ఇల్లీగల్.
ఫేక్ జాబ్ ఆఫర్స్ మీద వచ్చేస్తారు. ఏదో ఒకటి చేసి ఆ ఏజెంట్ వాడు చేసేసి మొత్తానికి దేశాన్ని పంపించేస్తాడు. కానీ మీకు జాబ్ ఉండదు ఇక్కడ. కానీ ఎవరో ఒకరు పట్టుకొని ఎవరో ఒకరు ఇక్కడ కంపల్సరీ రిపోర్ట్ చేస్తారు. అలా ఒకరు చేస్తే మిమ్మల్ని వెంటనే పట్టుకొని పోలీసులు తీసుకొని ఎయిర్పోర్ట్లో వదిలేసి టికెట్ ఇచ్చి పంపించేస్తారు. దాన్ని డిపోర్టేషన్ రిస్క్ అంటారు. సో ఇల్లీగల్వి ఇది క్రైమ్. సో ఇవి చేసుకోకుండా ఉంటేనే మీ లైఫ్కి ప్రశాంతంగా ఉంటుంది. మెయిన్ రిస్క్లు ఏంటో, డేంజర్లు ఏంటో చూద్దామండి. ఇందా చెప్పినట్టు ఫేక్ జాబ్ ఆఫర్స్ ఇస్తారు, ఏజెంట్స్ వీసా కూడా గ్యారంటీ చేస్తారు. వచ్చాక మీకు జాబ్ ఉంటుంది, ఆ కంపెనీ ఉండదు. వచ్చేసాక మీరు ఏదో చేసుకోవాలి కాబట్టి ఇల్లీగల్ పనో ఏదైనా క్రైమ్ పనో చేసుకుంటారు. వీటన్నిటి వల్ల మీకు మెంటల్ స్ట్రెస్, మీరు అంతా కష్టపడి వచ్చిన డబ్బులన్నీ పోతాయి. వచ్చి బాగా స్ట్రగుల్ అవుతారు. ఇంకా మొత్తానికి ఎందుకు వచ్చాం రా బాబా అన్నట్టు ఉంటుంది. డిపోర్టేషన్ రిస్క్ అంటే ఏంటో చెప్తాను. మీరు ఇల్లీగల్గా కానీ, అంటే మీకు ఇక్కడ జాబ్ ఫేక్, మీకు ఎవడో ఒకటి పట్టుకొని మీకు జాబ్ ఆఫర్ ఇచ్చాడు, అది వచ్చిన తర్వాత తెలిసింది మీకు ఫేక్ అని. సో ఇక్కడ జాబ్ లేదు. సో మీరు బతకడానికి ఉన్నారు కాబట్టి ఏదో ఒకటి చేసేసుకుంటారు. అది ఇల్లీగల్గా వర్క్ చేయొచ్చు, అంటే బ్లాక్ మనీ అవ్వచ్చు. చేసాం కాబట్టి ఏదో ఒక పని దొరికించుకొని చేసుకుంటున్నారు అనుకోండి, అది ఇల్లీగల్. సో మీకు వర్క్ పర్మిట్ లేకుండా మీరు ఇక్కడికి రావడానికి చేసుకోవడానికి కుదరదు. విజిటర్ వీసా మీద మీరు ఇక్కడ పని చేసుకోవడం ఇల్లీగల్. సో వీళ్ళు ఒకవేళ ఇక్కడ పట్టుకుంటే, ఇక్కడ చాలా ఉందండి చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఒకరు, ఎస్పెషల్లీ స్వీడిష్ వాళ్ళే అలా చేస్తున్నారని తెలిస్తే మాత్రం కంప్లైంట్ చేస్తారు, మిమ్మల్ని వెంటనే డిపోర్ట్ చేస్తారు. డిపోర్టేషన్ రిస్క్ అంటే పోలీసులు వచ్చి మిమ్మల్ని తీసుకొని ఎయిర్పోర్ట్లో దింపి ఇండియా ఫ్లైట్ ఎక్కిస్తారు. అదొక్కటే కాదు, మీరు ఫ్యూచర్లో two to five three to five years దాకా మళ్ళీ స్వీడన్ కాదు మొత్తం ఈయూకే మీరు రాకుండా బ్యాన్ చేసేస్తారు. సో చాలా రిస్క్లో పడతారు. సో జాగ్రత్తగా చూసుకోండి. సో ప్రాక్టికల్గా ఏది బెటర్, ఏం చేయాలి అంటే, కుదిరితే ఏదో ఒక స్టడీ కోసం రండి, దాని తర్వాత జాబ్స్ ఎత్తుక్కోవచ్చు, అలా సెటిల్ అవ్వచ్చు. ఏదైనా స్కిల్ నేర్చుకుని దాని నుంచి రండి. ఇంగ్ ఇంగ్లీష్ ఒక్కటి సరిపోదు, లాంగ్వేజ్ నేర్చుకోండి, ప్రాక్టికల్గా ఉండండి, ఫైనాన్షియల్గా బ్యాకప్ ప్లా ప్లాన్తో ఉండండి. ఏజెంట్స్కి డబ్బులు ఇవ్వద్దు. ఇంకా మీకు ఏదైనా ఎవరైనా ఏజెన్సీ జాబ్ వచ్చేసింది ఇచ్చేసామంటే, ఎవరైతే జాబ్ ఇస్తున్నారో ఆ కంపెనీ ఎంప్లాయర్ డీటెయిల్స్ వెతకండి, అది ఫేకా రియలా చూసుకోండి, వాళ్ళ వెబ్సైట్ వెతకండి, లింక్డ్ఇన్లో వెతకండి, అన్నీ చూసుకోండి ప్రాపర్గా. బెటర్ అంటే ఒక స్కిల్ నేర్చుకొని రావటం, ఒక స్టూడెంట్ వీసా మీద రావటం, ఇవైతే బెటర్ ప్లాన్స్ అండి. unskilled jobs ఇప్పుడు అంత సేఫ్ కాదు, అంత సేఫ్ కూడా చేయలేరు. ప్రాక్టికల్ ప్లాన్తో రండి. ఫైనల్గా ఏంటంటే Twenty five last year twenty twenty five తర్వాత unskilled jobs మీద స్వీడన్కి రావడం అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అయిపోయింది. సో ఏజెంట్స్ ఎవరో చెప్పారని వాళ్ళు నమ్మకండి. సోషల్ మీడియాలో కూడా ఏదో ఈ వీడియోస్ అవి వీడియోస్ చూసేసి బాగుంది వాళ్ళ లైఫ్ బాగుంది అనుకొని కొంచెం ప్లాన్డ్గా స్మార్ట్గా రండి. లీగల్ రూట్స్ మాత్రమే ఎంచుకోండి. అలా ఉంటే మీకు లైఫ్ కొంచెం టెన్షన్ ఫ్రీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింటే కనుక లైక్ చేసి ఎవరైనా ఇలాంటి జాబ్స్ కోసం ట్రై చేస్తుంటే వాళ్ళకి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏదైనా క్లారిఫికేషన్ కావాలన్నా కింద కమెంట్లో పెట్టండి. ఆ టాపిక్ని బట్టి నేను వీడియో చేయాలా కమెంట్లో రిప్లై చేయాలా చెప్తాను. ఉంటానండి, బాయ్ బాయ్.